నమస్కారం. ఈరోజు మనం ఇటీవల జరిగిన ఒక ముఖ్యమైన సంఘటన గురించి మాట్లాడుకుందాం. ఇరాన్ ఇజ్రాయెల్పై క్షిపణులతో దాడి చేసింది కదా?
ఆ,
దీని గురించి మన దగ్గరున్న సమాచారాన్ని కొంచెం లోతుగా చూద్దాం. అమెరికా ఆ ప్రాంతంలో కొన్ని చర్యలు తీసుకున్న తరువాతే ఇది జరగడం గమనార్హం.
అవును, ఈ పరిణామం ముఖ్యంగా మధ్య ఆ ఇజ్రాయెల్లో ఆ, దాని ప్రభావం ఎక్కువగా ఉంది.
కరెక్ట్. మనకు అందుతున్న ప్రాథమిక నివేదికలు, అంటే అక్కడున్న వాళ్లు చెప్తున్న మాటలు బట్టి చూస్తే, హైఫా, నెస్ జియోనా, రిషోన్ లెజియోన్, తెలవీవ్ ఇలాంటి కీలక నగరాల్లో పేలుళ్లు జరిగాయని తెలుస్తోంది.
అవును, ప్రధానంగా మధ్య ఇజ్రాయెల్లోని జనసాంద్రత ఎక్కువ ఉన్న నగరాలు, ఆర్థికంగా కూడా చాలా కీలకమైనవి.
అసలు ఆ నగరాలనే ఎందుకు టార్గెట్ చేసినట్టు? అక్కడ ఏం జరిగిందంటారు?
ఆ, చూడండి, టెలవీవ్ లాంటి నగరం వాళ్లకొక వాణిజ్య కేంద్రం. హైఫా కూడా అదో ముఖ్యమైన పోర్ట్ సిటీ. అంటే బహుశా ఇది కేవలం ఆ, ఒక రియాక్షన్లా కాకుండా ఒక స్పష్టమైన సందేశం ఇవ్వడానికి చేసిన ప్రయత్నం కూడా అయి ఉండొచ్చు.
ఓ, అంటే వ్యూహాత్మకంగా ఎంచుకున్న లక్ష్యాలు అంటారా?
అనిపిస్తోంది. కానీ ఇది గుర్తుంచుకోవాలి, మనకున్న సమాచారమంతా ఇప్పుడిప్పుడే వస్తున్న వార్తలు, అక్కడ లోకల్ మీడియా, సోషల్ మీడియాలో చెప్తున్న దానిమీదే ఆధారపడి ఉంది. పూర్తి వివరాలు రావాలి.
సరే, మరి దాడి జరిగిన తీరు గురించి ఏమైనా అదనపు వివరాలు, అంటే ఏ రకమైన క్షిపణులు వాడారు లాంటిది?
మ్మ్, ప్రస్తుతానికి ఆ వివరాలంత స్పష్టంగా లేవండి. కానీ ఒకేసారి ఇన్ని చోట్ల పేలుళ్లు జరిగాయని అంటున్నారు కదా, దాన్ని బట్టి చూస్తే బహుశా ఒకటి కంటే ఎక్కువ క్షిపణులు లేదా డ్రోన్లు వాడుండొచ్చు. కొన్ని రిపోర్ట్స్లో బాలిస్టిక్ క్షిపణులని అంటున్నారు, కానీ అది ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు.
మరి ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్, అవి వీటిని ఆపలేకపోయాయా?
ఎంతవరకు ఆపగలిగాయా అనేది కూడా ఇంకా తెలీదు. కొన్ని క్షిపణులు వాటి లక్ష్యాలను చేరే కాబట్టే ఈ పేలుళ్లు, గాయాలు అయ్యాయని అనుకోవాలి.
ఈ సంఘటనకు ముందు అమెరికా చర్యల గురించి అన్నారు కదా, ఆ నేపథ్యం కొంచెం చెప్తారా? అంటే ఈ దాడికి ఆ చర్యలకు నేరుగా సంబంధం ఉందంటారా?
ఆహా, ఖచ్చితంగా చెప్పడం కష్టం, కానీ టైమింగ్ చూస్తే ఆ అనుమానం వస్తుంది. అమెరికా ఇటీవల ఆ ప్రాంతంలో అంటే కొన్ని సైనిక కార్యకలాపాలు లేదా ఆంక్షలకు సంబంధించిన ప్రకటనలో చేసినట్టు వార్తలొచ్చాయి.
ఓకే.
ఇలాంటి చర్యల తర్వాత ఆ ప్రాంతంలో ఉన్న ప్రత్యర్థుల నుంచి ప్రతిచర్యలు రావడం, అది మనం ఊహించగలిగేదే. నిజానికి మధ్యప్రాచ్యంలో ఈ చర్యా ప్రతిచర్య అనేది చాలా కాలంగా చూస్తున్నాం. ఒకరి చర్య మరొకరిని రెచ్చగొట్టడం, అది ఉద్రిక్తతలను పెంచడం.
అవును.
ఈ దాడి కూడా బహుశా ఆ కోవలోకే వస్తుందని ప్రస్తుతానికి అనిపిస్తోంది.
సరే, అంటే ఈ దాడి వల్ల తక్షణ ప్రభావమేంటి? నగరాల్లో పరిస్థితి ఎలా ఉందని తెలుస్తోంది?
రిపోర్ట్స్ ప్రకారం పేలుళ్ల తర్వాత కొంత గందరగోళమైతే నెలకొంది. ఎమర్జెన్సీ సర్వీసెస్ వెంటనే రంగంలోకి దిగి గాయపడిన వారిని హాస్పిటల్స్కి తరలించారని సమాచారం.
ఆస్తి నష్టం కూడా జరిగినట్టు తెలుస్తోంది. కానీ ఎంత అనేది అంచనా వేయడానికి టైం పడుతుంది. ప్రజల్లో భయాందోళనలు కూడా ఉన్నాయని అంటున్నారు.
కాబట్టి మొత్తంగా చూస్తే, మన దగ్గర ఉన్న ఈ కొద్ది సమాచారం ప్రకారం అమెరికా చర్యల తర్వాత ఇరాన్ ఇజ్రాయెల్లోని కీలక నగరాలపై క్షిపణులతో దాడి చేసింది. దీనివల్ల పేలుళ్లు జరిగాయి, కొందరు గాయపడ్డారు. ముఖ్యంగా ఆ ప్రధాన నగరాలను లక్ష్యంగా చేసుకోవడం అనేది అది గమనించాల్సిన విషయం.
అవును. ఈ సంఘటన కేవలం ఆ రెండు దేశాల మధ్య జరిగిన ఒక దాడిగానే చూడలేం. మొత్తం మధ్యప్రాచ్య ప్రాంత స్థిరత్వంపై ప్రభావం చూపే అంశం ఇది. అంతర్జాతీయ సంబంధాల్లో ఉద్రిక్తతలు ఎలా ఒక్కొక్క మెట్టు పెరుగుతాయో చెప్పడానికి ఇదొక ఉదాహరణ లాంటిది. చర్యకు ప్రతిచర్య.
నిజమే.
అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన ఇంకో విషయం ఉంది. ఇలాంటి దాడులు, ప్రతిదాడులు ఇవి ఎప్పటిలాగే జరుగుతున్నాయా, లేక ఏదైనా కొత్త టెక్నాలజీ, కొత్త వ్యూహం ఇందులో కనపడుతోందా? ఇది భవిష్యత్తులో ఆ ప్రాంత భద్రతను ఎలా మారుస్తుందనేది ఆ కొంచెం లోతుగా ఆలోచించాల్సిన విషయం.